Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ కొలువు తీరబోతుంది. ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు కూడా ముఖ్యమంత్రి ఉన్నారు. తెలంగాణలోని లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్కు గుండు సున్నానే మిగిలింది. ఏపీలోనూ KCR దోస్త్ ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన సీట్ల సంఖ్య అటుంచితే చెప్పుకోదగ్గ స్థానాలు కూడా వైసీపీ సాధించలేదని చెప్పాలి. దీంతో ఆ మొత్తం వ్యవహారంలో ఎటు చూసినా ఆ బీఆర్ఎస్ అధినేత KCR కు పెద్ద మైనస్గా మారిందని చెప్పాలి. వాస్తవానికి తెలంగాణలో కొన్నైనా లోక్సభ స్థానాలు గెలుచుకుంటామని గులాబీ అధినాయకత్వం చాలా ధీమాగా ఉంది. అంతకు తగ్గ అంచనాలు కూడా వేసుకుంది. తద్వారా కేంద్రంలో తాము చక్రం తిప్పేందుకు ఆస్కారం ఉంటుంది ఆ పార్టీ ఎక్స్పెక్ట్ చేసింది. సో ఒకవేళ రాష్ట్రంలో అనుకున్న స్థాయిలో లోక్సభ స్థానాలు రాకున్నా ఏపీలో తన మిత్రుడు జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అవుతారని కూడా భావించింది టీఆర్ఎస్ అధినాయకత్వం, ఇటు తండ్రి కొడుకులు. సో పై కారణాలు చెప్పే బీఆర్ఎస్ అధినేత KCR ఇన్నాళ్ళు తన పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకోగలిగారు. కానీ ఆంధ్రాలో జగన్ మరోసారి ముఖ్యమంత్రి అయితే తమకు కాస్త రిలీఫ్ ఉంటుందని, లేదా తెలంగాణలో ఎక్కువ లోక్సభ స్థానాలు గెలుచుకున్నా తమకు డోకా ఉండదని వారికి నచ్చజెప్పుకున్నారు. అయితే ఇవేవీ వర్కౌట్ కాకపోవడంతో ఇప్పుడు తెలంగాణ భవన్ నుంచి ఒక్కొక్కరు Congress లేదా బీజేపీ వైపు వెళ్లేందుకు ప్రయత్నాలు మొదలు పెడుతున్నారట. ఇప్పుడు అందుకే బీఆర్ఎస్ అధినేతల్లో కాస్త టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. అందులో భాగంగానే మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్నిహితులు వేం నరేందర్ రెడ్డితో సంప్రదింపులు జరిపి ఆ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. అలాగే వీరి బాటలోనే మరో ఇద్దరు ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి, లక్ష్మారెడ్డిలు కూడా వెళ్లేందుకు సిద్ధపడుతున్నారని సమాచారం. అయితే వాస్తవానికి గత శాసనసభ ఎన్నికల సందర్భంగా గులాబీ పార్టీ గ్రేటర్లోనే అత్యధిక స్థానాలు గెలుచుకుంది. ఇప్పుడు ఇక్కడి నుంచే ఎమ్మెల్యేలు కారు దిగేందుకు సిద్ధపడటం KCR ను ఆందోళనకు గురిచేస్తుందని చెప్పాలి. ఇటు తండ్రి కొడుకులు ఒక రకంగా ఒక ఆందోళన వైఖరిలో ఉన్నారు. ఇక పార్టీ మారే విషయంలో KCR కు మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, సుధీర్ రెడ్డి, లక్ష్మారెడ్డిలు ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశారు. తాము Congress లోకి పోవడం తప్ప మరో మార్గం లేదని తేల్చి చెప్పేశారు. ఇదే విషయంపై బీఆర్ఎస్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అంతేకాక వీరితో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కారు దిగిపోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. దీంతో వెంటనే అలర్ట్ అయిన KCR మల్లారెడ్డి, రాజశేఖర రెడ్డి, లక్ష్మారెడ్డి, సుధీర్ రెడ్డిలను ఫామ్ హౌస్ కు పిలిపించుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ వారి నుంచి సానుకూల దృక్పథం రాకపోవడంపై KCR కొంత అసహనానికి గురైనట్టు తెలుస్తుంది. అయితే వీరి పార్టీ మార్పును అడ్డుకునేందుకు KCR ఆ నలుగురు ఎమ్మెల్యేలతో దిగిన ఫోటోలను కావాలనే వైరల్ చేయించినట్టు టాక్ కూడా వస్తుంది. తద్వారా వీరు పార్టీ మారడం లేని సంకేతాలను పంపే ప్రయత్నం చేస్తున్నట్టు అర్థమవుతుంది. అయితే KCR ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ మెజారిటీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రం కారు దిగడం ఖాయమనే ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి కారు పార్టీ ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికల్లో కారు మరింతగా జోరు తగ్గిందని చెప్పాలో అప్పటి నుంచి కూడా ఇటు టీఆర్ఎస్కి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అటు కాళేశ్వరం నుంచి మొదలు పెడితే ఇటు ధరణి యాప్ వరకు అన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంది బీఆర్ఎస్ పార్టీ. సో ఇలాంటి నేపథ్యంలో ఒక పక్క ఏపీలో జగన్ గెలిస్తే వీళ్ళకి ఎంతో కొంత ప్లస్ అవుతుందని కాస్త కేంద్రంలో చక్రం తిప్పుదామని, ఇటు లోక్సభ ఎన్నికల్లో కూడా కాస్త కోస్త సీట్లు వస్తే కేంద్రంలో చక్రం తిప్పుదామన్న వీళ్ళ ఆలోచన ఒక రకంగా మొత్తం ప్లాన్ పటాపంచలేదు అని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేత KCR కు ఒక రకమైన టెన్షన్ పట్టుకుంది. మిగతా ఎందుకంటే గ్రేటర్లో ఉన్న నలుగురు ఎమ్మెల్యేలు ఇటు Congress కి వెళ్ళిపోతే ఇటు గ్రేటర్లో బీఆర్ఎస్ పట్టే ఉండదు. సో చూస్తూనే ఉండండి hashtagu.